హలో అండి అందరికీ, welcome back. So ఇప్పుడు వచ్చేసి నేను అంటే థర్స్డే రోజు ఈవినింగ్ అనమాట. సో రాగానే ఒకసారి ఫ్రెష్ అప్ అయిపోయి ఒక చిన్న షార్ట్ వీడియో తీసుకుందాం అని చెప్పేసి నేను ఇట్లా మీ ముందుకు వచ్చాను. సో ఏంటి అంటే ఆల్మోస్ట్ నేను బోనాల పండుగ అయిపోయిన తర్వాత మండే చక్రాలు వత్తాను కదండి. సో నేను నాలుగున్నర కిలో అనమాట, నాలుగు కిలోలు వరిపిండి, అర్ధ కిలో శనగపిండి, సో అట్లా కలిపి చక్రాలు చేశాను. మొత్తం ట్వెల్వ్ డేస్ వచ్చినాయి. సో అదే ఇక్కడ రిమెంబర్ చేస్తున్నాను. నాకు ఉట్టిగా నేను మర్చిపోతూ ఉంటాను అనమాట, అందుకని రిమెంబర్ చేసుకుంటున్నా. సో మా ఇంట్లో చక్రాలు అసలు బాగా రాలేవు, గట్టిగా ఉన్నాయని చెప్పాను కదా. సో ఎట్లా ఉన్నా తినేస్తారండి బాబోయ్, మా పిల్లలైతే వదిలిపెట్టారనమాట. సో వీళ్ళకి చక్రాలంటే అంత ఇష్టము. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఫ్రైడేకి ట్వెల్వ్ డేస్ కంప్లీట్ అయిపోతాయి. మార్నింగ్ చాయ్లోకి వస్తాయి ఇంకంతే. సో అందుకోసమే ఒకసారి చూపిద్దామని. సో నాకు మొత్తం త్రీ ఫిఫ్టీ రూపీస్ పెడితే నాలుగున్నర కిలో చక్రాలు అయినాయి అనమాట. సో ట్వెల్వ్ డేస్ వచ్చినాయి. బయట కొనుక్కుంటే కిలోనే మూడు వందలు ఉంటుంది, రెండు రోజుల్లో ఫినిష్ అయిపోతాయి. ఎందుకంటే ఇవి తిన్నంత విరివిగా ఇంట్లో మనం చేసుకొని తిన్నంతగా తినమన్నమాట. సో అది సంగతి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. బాయ్.